హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజైతే మేము రీసెంట్గా వేయి స్తంభాల గుడికి అయితే వెళ్ళామన్నమాట. 1000 పిల్లర్స్ టెంపుల్కి వెళ్ళాము. సో ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఇది ఎంట్రన్స్ అనమాట. సో స్టార్టింగ్ మనం ఎంట్రన్స్ ఇది. దీనికి మన ఎంట్రీ ఫీజు అలాంటివి కూడా ఏముండవండి, మనకి ఫ్రీగానే ఎంట్రీ అనేది ఉంటుంది. సో ఇది స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఇలా కొంచెం గార్డెన్ లాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ సైడ్కి ఇలాగా కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు ఇలాగైతే అమ్ముతున్నారు. ఇవన్నీ వచ్చేసి మనం ఇళ్ళలో కీ చైన్స్ అలాగా పెట్టుకోవడానికి అవి అమ్ముతున్నారు. అండ్ ఇదంతా కూడా ఇలాగా గ్రీనరీగా అంతా చెట్లు అవన్నీ నాటారనమాట. చిన్న చిన్న పూల మొక్కలు అలాంటివి చిన్న చిన్నగా నాటారు. సో ఇది బయట మనకి ఎంట్రన్స్ అనమాట. అండ్ ఇక్కడ చిన్న పిల్లలకి ఆడుకోవడానికి, అలాగే పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అలాగే చిన్న చిన్న ఆడుకునేవి ఇలాగ అయితే అమ్ముతున్నారనమాట. సో ఇవి గాలికైతే బాగా కలర్ఫుల్గా తిరుగుతున్నాయి, చాలా బాగుందనమాట. అండ్ ఓవరాల్గా ఇక్కడ మనకి ఆ వేయి స్తంభాల గుడి ఎలాగా ఉందని చూపించారు. అండ్ అలాగే పక్కన ఇంకో గ్రాఫ్ ఉంది కదా, దాంట్లో అక్కడ చూడదగ్గ ప్లేసెస్ ఏమున్నాయి చుట్టుపక్కల అనేది కూడా మనకు అక్కడ చూపించారనమాట. సో ఇప్పుడు మనం లోపలికైతే ఎంటర్ అయిపోయాము. టెంపుల్కి చుట్టూ ఇలాగ పెద్దగా గ్రౌండ్ అయితే ఉంటుందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనం వెళ్ళి కూడా అక్కడ మనం కాసేపు రెస్ట్ తీసుకోవాలి, ఎలాగా ఆడుకోవాలి, పిల్లలు ఉంటే కొంచెం స్పెండ్ చేయాలి అనుకున్నా కూడా ఇక్కడైతే ఇలా పెద్ద గ్రౌండ్ ఇలాగైతే చాలా బాగుందనమాట. ఆడుకోవడం అంటే పెద్ద పెద్ద కాదండి, మామూలుగా అక్కడక్కడ చిన్న చిన్నగా పిల్లలు అలాగా పిల్లలతో కొంచెం స్పెండ్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ ప్లేస్ అయితే బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ మనకి ఎంటర్ అవ్వగానే సైడ్కి ట్యాప్స్ కూడా ఉన్నాయి. మనం అక్కడ వాష్ చేసుకొని, కాళ్ళు వాష్ చేసుకొని మనము ఇలాగా టెంపుల్లోకి అయితే ఎంట్రీ అయిపోయామన్నమాట. ఎంట్రీ అవ్వగానే ఇలా పెద్దగా మనకి నందీశ్వరుడు అయితే ఉంటాడు. ఆ నందీశ్వరుడు కూడా బ్లాక్ కలర్లో ఉంటారండి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి లోపల టెంపుల్ ఉంటుంది, అంటే శివుడు ఉంటారనమాట. ఇది లోపలైతే ఎంట్రీ. మనకు లోపలికి మాత్రం అలాగా కెమెరాస్ అవి ఎలా ఉండవు కాబట్టి ఇంక లోపల నేను తీయలేదు. బయట అయితే ఇలాగా బ్లాక్ మెటల్తో చేసిన నల్ల రాయితో చేసిన నందీశ్వరుడు అయితే పెద్దగా ఉంటారనమాట. సో ఇంకొక సైడ్ వచ్చేసి ఇలాగా ఉంటుంది. మనకి లోపల సూర్యుడు అలాగే శివుడు, విష్ణుదేవుడు, ఇలాగా ముగ్గురు దేవతలు మనకు అక్కడ పక్కపక్కనే ఉంటారనమాట. అలాగే శివుడికి ముందు పెద్దగా మనకి రౌండ్ షేప్లో ఒక ప్లేస్ అనేది ఉంటుంది. అక్కడైతే ప్రతి శివరాత్రికి అలాగ నాట్యాలు ఇలాగా అవైతే వేస్తుంటారనమాట, వేస్తుంటారంట అక్కడ అనుకుంటుంటే విన్నానండి. సో ఇలాగ 4 సైడ్స్ కూడా ఇలాగ ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఎంట్రీ వైపు ఒక్కొక్క డిజైన్ ఉంది. సో ఇక్కడ ఫస్ట్ ఎంట్రీ దగ్గర అయితే ఇలాగా ఎలిఫెంట్స్తో ఉందన్నమాట. మధ్యలో పెద్ద పూర్ణ కుంభము కలశం షేప్లో ఉండి రెండు వైపులా ఇలా ఎలిఫెంట్స్ డిజైన్ ఉందన్నమాట. అలాగా 4 సైడ్స్ కూడా 4 డిజైన్స్ ఉన్నాయి. యాక్చువల్గా దీనికి 1000 పిల్లర్స్ ఉంటాయన్నమాట. అంటే 1000 స్తంభాలు ఉంటాయి కాబట్టి దీన్ని 1000 స్తంభాల గుడి అని అంటారంట. అంటే 1000 పిల్లర్స్ టెంపుల్ అని అయితే అంటారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లోపల ఇదంతా మనకు చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నదనమాట. ఒకప్పుడు ఇక్కడ జనాలు అనేది ఎలాగా ఉన్నారు, ఎలా నివసించారు అనేది ఉంటాయి. ఇక్కడ మనకి ఈజీగా వాళ్ళ జీవనశైలి అనేది తెలుస్తుంది. ఇంతకీ ఈ 1000 స్తంభాల గుడి ఎక్కడుందంటే హన్మకొండలో ఉందన్నమాట. హన్మకొండ జిల్లా, హన్మకొండ మండలం కూడా అదే. ఇది వచ్చేసి వరంగల్ డిస్టిక్లో ఉందండి. వరంగల్ నుంచి 5 కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేస్తే మనకి ఇక్కడ వెళ్ళొచ్చు అనమాట. మనం బస్ రైల్వే స్టేషన్ నుంచి కూడా, రైల్వే అలాగే బస్ స్టేషన్ నుంచి కూడా మనం లోపలికైతే వెళ్ళొచ్చు అనమాట. అంటే 1000 స్తంభాల గుడికి అయితే వెళ్ళొచ్చు. మనం త్రూ ఆటోలో వెళ్ళొచ్చు. మనకు వెహికల్స్ కూడా ఈజీగా అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ ఉండే శివుడు అంటే శివలింగం, అలాగే విష్ణుదేవుడు, సూర్యభగవానులు, వీళ్ళు ముగ్గురు కలిపి మనకి ఈస్ట్ ఫేసింగ్ వైపు మనకి ఫేస్ చేసి ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఆ రోజు మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది అయితే వచ్చారు. చూడండి, ఇక్కడ మీకు చూస్తుంటే తెలుస్తుంది, చాలామంది రెగ్యులర్గా ఇలాగా ఈ ప్లేస్ని చూడడానికి చాలామంది అయితే వస్తూనే ఉంటారనమాట. సో ఇదంతా పైన కూడా కంప్లీట్గా ఇది రాళ్ళతో చేసిందండి. ఇది ఇంకొక వైపు అనమాట. ఇక్కడ జస్ట్ ఇలాగా మామూలుగా షేప్ ఒకలాంటి షేప్ ఇచ్చేసారనమాట. కోకోనట్ షేప్ లాగా వచ్చిందనమాట. అలాగా 4 సైడ్స్ కూడా 4 డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. 4 సైడ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బయట కూడా మనకు చుట్టూ గ్రీనరీగా ఇలాగ చెట్లు అవన్నీ బాగా నాటారనమాట. మనం కంప్లీట్గా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ వెదర్ కానీ అదంతా కూడా. ఈ 1000 పిల్లర్స్ టెంపుల్ అనేది మనకు వచ్చేసి కాకతీయుల కాలంలో నిర్మించారనమాట కాకతీయులు. సో ఇదంతా కూడా ఈ కాకతీయుల శిల్పకళ ఎలాగైతే ఉంటుందో ఆ టైప్లోనే ఉంటుంది. ఇక్కడ మనకి ఉన్న శివుడు కూడా నక్షత్రాకారపు స్టార్ పీఠం పైన అలాగా ఉంటారనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపల శివుడు కానీ అర్చకులు కానీ మంచిగా పూజలు అయితే చేస్తుంటారు. శివుడు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటారనమాట. శివలింగం అయితే ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక సైడ్ అయితే మనకు టెంపుల్ ఉంటుందండి. ఇంకొక సైడ్ అంటే 1000 పిల్లర్స్లోనే ఒక వైపుకి వచ్చేసి మనకి ఇలాగ దేవుడు శివలింగం అలాగా ఉంటారనమాట. ఇంకొక సైడ్ మనం ఇదంతా కూడా ఇలాగా చూడ్డానికి ఇదంతా అవైలబిలిటీగా ఉంటుంది. అండ్ దీంట్లో చిన్న చెరువు కూడా ఉందండి. కాకపోతే ఏంటంటే మనకు అది చూడ్డానికి అయితే అవైలబిలిటీలో లేదు, కొంచెం రిపేర్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బయట నుంచి వ్యూ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్ వ్యూ అనమాట ఇది అవుట్ సైడ్.
మాఘమాసం, శ్రావణ మాసం, కార్తీక మాసాల్లో మనం ఎక్కువగా శివుణ్ణి కొలుస్తుంటాం కదా. సో ఆ సీజన్స్లో మనకి ఇక్కడ శివుణ్ణి అయితే చాలా గ్రాండ్గా పూజిస్తుంటారు. అంటే చాలా ఈ 3 మాసాల్లో ఇక్కడ శివునికి విశేషమైన పూజలు అయితే జరుగుతుంటాయి అన్నమాట. అలాగే మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, అలాగే గణేశునికి నవరాత్రులు చేస్తాం కదండి, అప్పుడు కూడా ఇక్కడ టెంపుల్లో ఎక్కువగా జరుగుతుంటాయి అన్నమాట పూజలు. ఆ రోజుల్లో అయితే ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా జనాలు వచ్చి చూసి వెళ్తుంటారనమాట. సో కంప్లీట్గా టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు అక్కడికి వెళ్తే మాత్రం కంపల్సరీగా చూడవలసిన వాటిలలో ఈ టెంపుల్ కూడా ఒకటనమాట. నేను అలాగే మేము అక్కడికి వెళ్ళినప్పుడు పద్మాక్షి టెంపుల్, అలాగే భద్రకాళి టెంపుల్ ఇవి కూడా మేమైతే వెళ్ళాము. అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే అక్కడ ఆ టెంపుల్స్కి కూడా మీరు వెళ్ళొచ్చు. అలాగే నేను వాటి యొక్క ఫుల్ వీడియో కూడా నేనైతే దీంట్లో పెట్టాను అనమాట. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇది కంప్లీట్గా బయట నుంచి చూస్తే మనకు ఓవర్ వ్యూ ఇది అయితే చాలా బాగుందన్నమాట టెంపుల్. మనకు బయట అంతా కూడా చెట్లతో అదంతా కూడా చాలా నీట్గా టెంపుల్ అయితే చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. మనం కనుక కౌంట్ చేస్తే ఇందులో 1000 పిల్లర్స్ అయితే ఉంటాయంటండి. అందుకే దీన్ని 1000 పిల్లర్స్ అనే పేరైతే వచ్చింది. 1000 పిల్లర్స్ టెంపుల్ అని అయితే పేరు వచ్చింది. సో మనం తెలుగులో 1000 స్తంభాల గుడి అని అంటాం అనమాట. సో ఇది కంప్లీట్గా బయట నుంచి ఇలాగ ఓవర్ వ్యూ అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీనికి సైడ్కి వచ్చేసి మనకి ఇక్కడ రావి చెట్టు అవి కూడా ఉంటాయి, మారేడు చెట్టు, అలాగే వేప చెట్టు, ఇవి మూడు కూడా ఉంటాయండి. సో వాటి కింద కూడా మనకి పానపట్టం లేని శివుడు అయితే ఉంటాడనమాట. సో అలాగే అక్కడ ఆంజనేయ స్వామి, ఒక ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. అక్కడ ఆ చెట్టు కింద ఆ మారేడాకులు అన్నీ రాలుకుంటూ, ఆ రావి ఆకులు రాలుకుంటూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ అక్కడ మనకి అభిషేకాలు అవన్నీ కూడా చేస్తున్నారండి. ఎవరైనా చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోవచ్చు. నేను కొంతమంది ముడుపు అలాగా కూడా కడుతున్నారనమాట. మీరు ఇన్ కేస్ ఏదైనా కోరికలు ఉన్నా కూడా ఇలా ముడుపు కూడా కట్టొచ్చు అనమాట. కంప్లీట్గా ఇలాగ రాళ్లతోనే చెక్కారనమాట. పైన మొత్తం కింద పైన ఇలాగ ఓవరాల్గా మొత్తం ఇలాగ రాళ్లతో చేసిందేనండి ఇదంతా కూడా. సో ఇది వచ్చేసి కంప్లీట్గా ఓవర్ లుక్ బయట నుంచి ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్కలాగా ఉందన్నమాట. అందుకనే మేము 4 సైడ్స్ నుంచి ఇలాగ మొత్తం అయితే కవర్ చేసాము. సో చూడ్డానికైతే సింప్లీ సూపర్గా ఉంది. 2014లో ఇక్కడ ఒక బావి కూడా చూసారంట, కానీ ఇప్పుడైతే అది క్లోజ్ చేసేసారనమాట, ఇప్పుడైతే లేదు. అండ్ పూర్వకాలంలో అంటే కాకతీయుల కాలంలో ఎవరైనా యుద్ధానికి అలాగా వచ్చినా కూడా ఇక్కడ భూమిలో నుంచి ఇలాగా ఒక సొరంగ మార్గం అనేది ఉండేదంట. కానీ తర్వాత అది కూడా మన రోజులు గడిచే కొద్దీ అవి కూడా మొత్తం మూసుకుపోయాయి అనమాట. ఇప్పుడైతే అవన్నీ మనకేం కనపడవు, జస్ట్ మామూలుగా ఇలాగ టెంపుల్ ఓవర్ వ్యూ అయితే ఇలాగా ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేయాలనుకుంటే ఇది చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇక్కడ శివుడికి రుద్రాభిషేకాలు, అలాగే బిల్వార్చనలు, శతసహస్ర దీపాలంకరణలు, నిత్య పూజలు, అన్నరాశితో జరిగే ప్రత్యేక అలంకరణలతో ఇవి ఎప్పుడు అలలారుతూ ఉంటుందండి ఇక్కడ. సో మనకి ఎటువంటి పూజలు కావాలన్నా కూడా స్పెషల్గా మనకి ఏదైనా మొక్కులు ఉండి మొక్కుకొని ఇలాగ పూజలు చేయించుకోవాలన్నా కూడా ఇక్కడైతే పంతులు గారు వాళ్ళైతే అవైలబిలిటీలో ఉన్నారు. సో మనం పూజలు అవన్నీ కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. కొన్ని స్పెషల్ డేస్లో అయితే ఇక్కడ అన్నదానం కూడా పెడతారంటండి. ఏదైనా సరే ఓవరాల్గా ఇక్కడ చూడదగిన ప్లేస్లో వరంగల్లో ఈ 1000 పిల్లర్స్ టెంపుల్ కూడా ఒకటనమాట. సో మీరు వరంగల్ వెళ్తే కంపల్సరీగా చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్గా ఓవర్ లుక్. ఈ స్తంభాల మీద అంతా కూడాను ఆ కాకతీయుల కాలంలో ఉన్న శిల్పకళ అంతా కూడా చెక్కారనమాట. అంటే డ్యాన్స్ వేస్తున్నట్టుగా, నాట్యకారుల వాళ్ళు నాట్యం చేస్తున్నట్టు స్కెచెస్ అవన్నీ కూడా ఇక్కడ ఈ స్తంభాల మీద అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ టెంపుల్ డిజైన్స్ అలాగా ఒక్కొక్క వాటి మీద ఒక్కొక్క డిజైన్ అలాగా ఆ రోజు కాకతీయులు వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఎలాగా ఉంది అనేది మనకి ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది అనమాట. సో ఇది టెంపుల్ ఓవర్గా ఉన్న ఇలాగ లుక్ అనమాట. సో నెక్స్ట్ రైట్ సైడ్కి వచ్చేసి ఇంకా ఇలాగా ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మొత్తం రాయితో చేసింది అనమాట. మనకి ఎక్కడా కూడాను వేరే ఏమీ సిమెంట్తో చేసింది కానీ అలాగా మనకి బ్రిక్స్ కానీ అలాంటివి ఎక్కడా కనిపించవు. కంప్లీట్గా ఓవరాల్గా ఇలాగా మొత్తం రాళ్ళతో చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా ఇలాగా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చాలామంది జనాలు కూడా చాలా ఎక్కువగా అయితే వచ్చి చూస్తున్నారు. అండ్ నేను చెప్పాను కదండి ఇందాక రావి చెట్టు అలాగే వేప చెట్టు అని చెప్పేసి, సో అదేనమాట. ఇక్కడ కింద మనకి హోమాలు కూడా చేస్తుంటారు. ఇక్కడ సైడ్కున్నది హోమగుండం అనమాట. అలాగే శివుడు, ఆంజనేయ స్వామి వీళ్ళు కూడా ఉన్నారనమాట. ఏంటంటే మనం శివుడికి బిల్వపత్రాలతో పూజ చేస్తే ఇష్టమని అంటారు కదా, అందుకే ఇక్కడ బిల్వ చెట్టు కిందనే శివుడిని అయితే
ప్రతిష్ఠించారు. సో ఇక్కడైతే మనకు పానపట్టం అనేది ఉండదన్నమాట. అండ్ ఇక్కడ ఆరెంజ్ కలర్లో ఉన్నదైతే ఆంజనేయ స్వామి. ఇదంతా హోమం చేస్తున్నారండి. సో ఆ హోమం కూడా మనకి 365 డేస్ అలాగే అవైలబిలిటీలో ఉంటుందంట ఆంజనేయ స్వామి. అండ్ ఇక్కడికి వచ్చేసి పానపట్టం లేని శివుడు అనమాట. సో ఇక్కడైతే ప్రత్యేక పూజలు అలాంటివి కూడా జరుగుతున్నాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.